ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణలో స్థానిక సంస్థలు సర్పంచ్ ఎలక్షన్ల పైన సీఎం రేవంత్ రెడ్డి కీలక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. సో ఎప్పుడు జరగబోతున్నాయి ఏంటి, ఇందుకు సంబంధించి రెండు రకాల వాదనలు అయితే వినిపిస్తున్నాయి అనమాట. సో ముఖ్యంగా మనకు సెప్టెంబర్ ముప్పై తారీఖు వరకు హైకోర్టు అయితే ఇక్కడ విధించింది. సో ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయం హాట్ టాపిక్గా మారింది. సో వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. సో వివరాలకు వచ్చినట్లయితే స్థానిక ఎన్నికలపై తేదీలకు సంబంధించి పిఏసీలోనే నిర్ణయం అయితే తీసుకుంటారనమాట. అంటే ఈ నెల ఇరవై తర్వాతనే మనకు ముఖ్యంగా ఇక్కడ స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ఎలా నిర్వహిస్తారనే దానిపైన రాష్ట్ర కాంగ్రెస్ రాజకీయ వ్యవహారాల కమిటీ పిఏసీలో సమావేశం తేలనుందనమాట. ఇందులో వచ్చేసి పదహారు పదిహేడు తేదీల్లోనే సమావేశం అయితే నిర్వహించాలని తొలుత నిర్ణయించినప్పటికీ వర్షాల కారణంగా నెల ఇరవై తారీఖు అయితే వాయిదా వేయడం జరిగింది. ఇరవై తారీఖు నుంచి అయితే నిర్ణయం తీసుకోబోతున్నారు అనమాట. అంటే ఈ అంశంపై పార్టీలో రెండు రకాల వాదనలు అయితే వినిపిస్తున్నాయి. అవి ఏంటనేది చూద్దామండి. ఒకటి, ముఖ్యంగా వెంటనే నిర్వహించాలని చెప్పేసి ఒక వర్గం తెలిపింది, అంటే ఎక్కువ మంది అంటున్నారు. ఇంకా మరొక చాలామంది కానీ బీసీలకు ఇరవై రెండు శాతం రిజర్వేషన్ల అంశంపై తేలితేనే నిర్వహించాలని చెప్పేసి బీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ తాజాగా సీఎం రేవంత్ రెడ్డిని కోరినట్లు సమాచారం అండి. సో ఈ నేపథ్యంలో మెజార్టీ నేతల అభిప్రాయం తెలుసుకునేందుకు ఒక అంటే మొత్తానికి పిఎస్సి సమావేశాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి దీంతో నెలకొన్న పరిస్థితులు, రాష్ట్రంలో ఉన్న పరిస్థితులపైన ఆరా తీసి దాంతోపాటు మెజారిటీ అభిప్రాయాలు తెలుసుకున్న తర్వాత ఎన్నికలకు ఎప్పుడు నిర్వహించాలని పైన తుది నిర్ణయం తీసుకునే అవకాశాలు అయితే ఉంది. ఇందుకు సంబంధించి రాష్ట్ర ఏఐసిసి రాష్ట్ర ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ సైతం ఇక పిఏసి అనేది సమావేశం ఏర్పాటు చేయాలని చెప్పేసి ఎన్నికల నిర్వహణకు సంబంధించి నిర్ణయానికి రావచ్చు అని చెప్పేసి పార్టీ వర్గాలు అయితే తెలిపాయి. నెలాఖరులుగా ఎన్నికలకు సంబంధించి మండల కమిటీలు ఇక ముఖ్యంగా ప్రజల మనోగతాలపైన ఆరా తీస్తున్నారనమాట. ఇక స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ప్రజలు ఏ రకంగా ఉన్నారు, వారి మనోగతాలు కాంగ్రెస్ పార్టీ అంతర్గత సర్వేలు అయితే చేస్తున్నారనమాట తెలుస్తున్నట్లు. సంయుక్త అంటే సంయుక్త కార్యకర్తలు అదేవిధంగా ఇన్ఛార్జీలు నియమించి అదేవిధంగా వారి ద్వారా నివేదికను కూడా తెప్పించుకుంటున్నారు. నియోజకవర్గాల పార్టీ పనితీరు మెరుగుపరిచి ఇక పాతవారి కొత్త వారి వారి విభేదాలను కూడా సర్దుమర్చి వారిని సర్ది చెప్పే విధంగా. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలకు సంబంధించి సో ఇక రెండు రకాల వాదనలో భాగంగా ఇప్పటికే పెండింగ్లో ఉన్నటువంటి ఏదైతే జిల్లాల స్థాయిలో కావచ్చు నామినేటెడ్ పోస్టులు ఉన్నాయి. ఇక దాంతోపాటు వీటిని పార్టీకి వారిని కష్టపడి పనిచేసే వారిని గుర్తించి వారికి పేర్ల జాబితాను కూడా వెంటనే విడుదల చేయాలని చెప్పేసి సూచించాలని చెప్పేసి ఇందుకు సంబంధించి రెండు రకాల వాదనలో భాగంగా మొదటి రిజర్వేషన్లు, దాంతోపాటు ఇప్పుడు స్థానికంగా ఎలక్షన్ వెళ్తే బాగుంటుందని, అయితే ముఖ్యంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ సంబంధించి టికెట్లు కేటాయించాలని చెప్పేసి తాను కోరుతున్నట్లు మహేష్ కుమార్ గౌడ్ అయితే తెలియడం జరిగింది. అయితే ఈ అంశం పైన రిజర్వేషన్ అంశం తేలిన అనంతరం ఎన్నికలు నిర్వహిస్తామని హైకోర్టు అయితే విన్నవించింది. ఇక మరింత గడువు కోరే అవకాశాలు అయితే ఉంది కాబట్టి ప్రభుత్వానికి సూచించినట్లు పేరు చెప్పడం జరిగిందనమాట. సో దీన్ని బట్టి చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా త్వరలోనే ఎలక్షన్లు. సో మొత్తం మీద ఇక ఈ నెల ఇరవై తారీఖు తర్వాతనే మనకు ఎప్పుడు డేట్ అనౌన్స్మెంట్ చేస్తారు, లేదంటే గడువు హైకోర్టును మరోసారి కోరుతారా, లేదంటే నెక్స్ట్ మంత్ పోస్ట్ పోన్ చేసి నెక్స్ట్ మంత్లో ఎలక్షన్లు నిర్వహిస్తారా అనేది మనకు తెలియనుందన్నమాట. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ తాజా సమాచారం అండి.